పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ రెండు పండుగలను కొనియాడుచున్నది. ఒకటి, మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవం. రెండు, నూతన సంవత్సరం. ఈ రోజున ఈ పండుగలను పురస్కరించుకుని ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనము నుంచి 27వ వచనం వరకు. రెండవ పఠనము గలతీలకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 2వ అధ్యాయము 16వ వచనము నుంచి 21వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మీ అందరికీ మున్ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరియ తల్లి మాతృత్వ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈరోజు మనం రెండు పండుగలను కొనియాడుతున్నాం. ఒకటి క్రొత్త సంవత్సరం, రెండు మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవం. క్రొత్త సంవత్సరాన్ని ప్రపంచమంతటా ఏ భేదము లేకుండా అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు, అన్ని భాషల వారు, అన్ని మతాల వారు ఈ క్రొత్త సంవత్సరాన్ని కొనియాడతారు. అలాగే ఈ క్రొత్త సంవత్సరాన్ని కొనియాడేటువంటి సందర్భంలో, ఈ క్రొత్త సంవత్సర వేడుకల సందర్భంలో అసలైన సిసలైన మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవాన్ని చాలామంది మర్చిపోతున్నారు. దాని ప్రాధాన్యతను గుర్తించలేకపోతున్నారు. ఆ పండుగ యొక్క విలువను గుర్తించలేకపోతున్నారు. క్రొత్త సంవత్సరములో మొదటి నెలలో మొదటి వారములో మొదటి రోజున తల్లి శ్రీ సభ మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడటానికి ఉన్న కారణం యేసు ప్రభుని యొక్క జననములోను మానవాళి రక్షణ కార్యములోను మరియ తల్లి యొక్క ప్రధానమైనటువంటి పాత్రను గుర్తు చేసుకోవటానికి, ఆమెలాగానే మన రక్షణ కార్యములో మనము కూడా మన జీవితాలను అంకితము చేసుకోవాలని ఈ పండుగను క్రొత్త సంవత్సరములో ఈ మొదటి రోజున తల్లి శ్రీ సభ కొనియాడుచున్నది. క్రొత్త సంవత్సరంలో మొదటి రోజున మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడటం అంటే యేసు ప్రభు యొక్క ప్రాధాన్యతను మర్చిపోవటం అని కాదు, లేక మరియ తల్లికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటము అని కూడా అర్థం కాదు. కానీ మరియ తల్లి మన అందరి రక్షణ కార్యములో ఆమె ఏ విధముగా అయితే తన పాత్రను నిర్వహించిందో, ఈ క్రొత్త సంవత్సరములో మనము కూడా మన రక్షణ కార్యములో మన పాత్ర కూడా అంతే అంకిత భావంతో, అంతే దృఢచిత్తముతో, అంతే వెనుకకు తిరగనటువంటి తత్వముతో మనము జీవించాలి అని తెలియచేయటానికి మరియ తల్లిని ఈ క్రొత్త సంవత్సరంలో మొదటి రోజున క్రైస్తవులమైనటువంటి మనందరికీ ఆదర్శముగా తల్లి శ్రీ సభ చూపిస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మదర్ తెరేసా గారి జీవితంలో ఒక అనాథ బాలుని విషయంలో జరిగినటువంటి సంఘటనను మదర్ తెరేసా గారు చెప్పారు. ఒక రోజున పునీత మదర్ తెరేసా గారు కలకత్తా పట్టణంలో ఆ వీధుల గుండా నడిచి వెళుతున్న సమయంలో ఓ బాలుడు అనాథగా కనిపించాడు. అతడు భిక్షమెత్తుకుంటూ కనిపించాడు. ఆ బాలుణ్ణి పునీత మదర్ తెరేసా గారు తీసుకుని వచ్చి మదర్ తెరేసా గారి అనాథ ఆశ్రమంలో ఉంచారు. అతన్ని తీసుకుని వచ్చిన వెంటనే అతనికి స్నానం చేయించారు, క్రొత్త బట్టలను కట్టబెట్టారు, మంచి భోజనాన్ని పెట్టారు, పడుకోవటానికి చక్కటి మంచాన్ని కూడా ఇచ్చారు. మరుసటి రోజు ఉదయమే వారెవ్వరికి తెలియకుండా ఆ బాలుడు పారిపోయాడు.
మదర్ తెరేసా గారు మరలా ఆ వీధుల గుండా అతన్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఆ బాలుడు కనిపించాడు. మరలా ఆ బాలుణ్ణి మదర్ తెరేసా గారు తీసుకుని వచ్చారు ఆశ్రమానికి. మరుసటి రోజు ఉదయం మరలా ఈ బాలుడు ఆ యొక్క మదర్ తెరేసా ఆశ్రమం నుంచి పారిపోయాడు. ఇది పునీత మదర్ తెరేసా గారిని చాలా కలిచివేసింది. అప్పుడు పునీత మదర్ తెరేసా గారు తన సిస్టర్ గారులతో ఇలా చెప్పారు, మీలో ఒకరు వెళ్ళి ఈ బాలుడు ఎక్కడ ఉన్నాడో అతన్ని కనిపెట్టి ఆ బాలుణ్ణి మరలా ఆశ్రమానికి తీసుకురండి, అతడు దిక్కులేని వాడిగా ఉన్నాడు అని చెప్పింది. ఓ సిస్టర్ గారు ఆ బాలుని వెతుక్కుంటూ వెతుక్కుంటూ చివరికి ఊరి బయటికి వెళ్ళింది. ఊరి బయట ఓ పెద్ద చెట్టు క్రింద ఈ బాలుడు కనిపించాడు. ఆ పెద్ద చెట్టు కింద ఓ ముసలి తల్లి మురికి బట్టలతో, చినిగిపోయినటువంటి దుస్తులతో, చింపురు జుట్టుతో 2-3 రాళ్లను అక్కడ పెట్టి వాటిపైన ఓ పాత్రను ఉంచి ఏరుకుని వచ్చినటువంటి పుల్లలతో వంట చేస్తూ ఉంది. ఆ సిస్టర్ గారు ఆ బాలుని ఇలా అడిగారు, నీవు ఎందుకు పారిపోయావు, ఇక్కడ నువ్వు ఎందుకు ఉన్నావు అని చెప్పి. ఈమె నా తల్లి, ఇది నా ఇల్లు, మా అమ్మ ఉండే చోటే నా ఇల్లు అని చెప్పి ఆ బాలుడు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత మదర్ తెరేసా గారు చెప్పినటువంటి జరిగిన ఈ సంఘటన మనందరికీ ఈరోజు చాలా చాలా లోతైన సందేశాన్ని, చాలా చాలా లోతైనటువంటి జీవిత అర్థాన్ని, తల్లికి బిడ్డకు మధ్య ఉన్నటువంటి బంధాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. నిజమే, మనందరికీ మన తల్లులతో చాలా చక్కటి బంధం ఉంటూ ఉంది. ఈ రోజున తల్లి శ్రీ సభ మన తల్లియు దేవుని తల్లి అయినటువంటి మరియమాతను మనకు ఆదర్శంగా చూపిస్తూ ఆ తల్లి యొక్క పాత్ర మన రక్షణ కార్యములో, ఆ తల్లి యొక్క పాత్ర క్రైస్తవ జీవితంలో ఎంత విలువైనదో మనకి తెలియజేస్తూ ఉంది. ఈ రోజున మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకి ఇచ్చేటువంటి 6 సందేశాలను కాసేపు మనం ధ్యానం చేద్దాం. ఈ 6 సందేశాలను మనం ధ్యానం చేస్తూ ఈ క్రొత్త సంవత్సరం అంతా కూడా ఆ సందేశాలకు అనుగుణముగా మన క్రైస్తవ జీవితాన్ని జీవిద్దాం. నెంబర్ 1, ఈ క్రొత్త సంవత్సరములో మనమందరం కూడా యేసు ప్రభుని ఈ లోకానికి చూపించాలి. మనమందరం కూడా యేసు ప్రభుని ఈ లోకానికి అందించాలి. ఇది దివ్య మాతృత్వ మహోత్సవము మనకి ఇచ్చేటువంటి మొట్టమొదటి సందేశము. ప్రతి తల్లి బిడ్డకు జన్మ ఇవ్వటం ద్వారా బిడ్డని లోకానికి చూపిస్తూ ఉంది. తల్లి బిడ్డకు జన్మను ఇవ్వటం ద్వారా బిడ్డను లోకానికి అందిస్తుంది. అదేవిధంగా మరియ తల్లి దేవునికి జన్మను ఇవ్వటం ద్వారా, యేసు ప్రభుకి జన్మను ఇవ్వటం ద్వారా యేసు ప్రభుని ఈ లోకానికి చూపించింది, ఈ లోకానికి అందించింది. మనము కూడా ఈ నూతన సంవత్సరం అంతా కూడా యేసు ప్రభుని ఈ లోకానికి చూపించాలి, యేసు ప్రభుని ఈ లోకానికి అందించాలి అనే సందేశాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకి సందేశాన్ని ఇస్తుంది. కనుక మనము ఈ క్రొత్త సంవత్సరం అంతా కూడా యేసు ప్రభుని ఈ లోకానికి చూపిద్దాం మన జీవితం ద్వారా. యేసు ప్రభుని మన జీవితం ద్వారా ఈ లోకానికి అందిద్దాం. నెంబర్ 2, ఈ క్రొత్త సంవత్సరములో మనము కూడా దేవుని రక్షణ ప్రణాళికలో సహకరించాలి. ఇది మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకు ఇచ్చేటువంటి రెండవ సందేశము. మరియ తల్లి నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని చెప్పి దేవుని మాటను విధేయించి కట్టుబడి జీవించి ఆమె దేవుని రక్షణ ప్రణాళికలో సహకరించింది. అలాగే మనము కూడా మన రక్షణ ప్రణాళికలో దేవునితో సహకరించాలి. మరియ తల్లి సహకరించినట్లుగానే మన రక్షణ కోసం మనము కూడా దేవునితో సహకరించాలి. అదే ఈ రోజున మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకి ఇచ్చే సందేశము. నెంబర్ 3, ఈ నూతన సంవత్సరములో మనము దేని గూర్చి కూడా భయపడకూడదు. మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకిస్తూ ఉన్న మూడవ సందేశం ఇది, మనము భయపడకూడదు. ఈనాడు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో గబ్రియేలు దేవదూత గొర్రెల కాపరులకు కనిపించి, గొర్రెల కాపరులారా, మీరు భయపడకండి, సమస్త ప్రజలకు పరమానందాన్ని కలిగించే శుభ సమాచారమును నేను మీకు వినిపిస్తాను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయనే క్రీస్తు ప్రభువు అని చెప్పింది. ఈ రోజున మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకిచ్చే సందేశము కూడా ఇదే, మనము భయపడకూడదు. గొర్రెల కాపర్ల విషయములో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నట్లుగానే మన విషయంలో కూడా ఒక ప్రణాళిక ఉంది. అందుకని గొర్రెల కాపరులకు భయపడకండి అని చెప్పినట్లుగా ఈ రోజున ప్రభువు మనకు కూడా భయపడకండి అని చెబుతున్నారు. మరియ తల్లి విషయంలో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నట్లుగా ఈ రోజున నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. కనుక భయపడవలదు. జ్ఞానుల విషయంలో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నట్లుగా ఈ రోజున నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఒక ప్రణాళిక ఉంది. కనుక భయపడవలదు అని ప్రభు అంటున్నారు. ఏమి జరుగుతుందో ఈ క్రొత్త సంవత్సరం, ఎలా జరగబోతుందో ఈ క్రొత్త సంవత్సరం, ఏ ఇబ్బందులు వస్తాయో ఈ క్రొత్త సంవత్సరం అని భయపడవలదు. మన వెనుక ఉన్నవాడు, మనం నడిపించేవాడు, మన సృష్టించిన వాడు మన దేవుడు ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉండేవాడు. కనుక మనము భయపడవలదు అని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకి సందేశాన్ని ఇస్తూ ఉంది. నెంబర్ 4, ఈ క్రొత్త సంవత్సరములో మనము దేవుని మాటను విని విధేయించి కట్టుబడి జీవించాలి అని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవము మనకి సందేశాన్ని ఇస్తూ ఉంది.
గబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి కనిపించి, తనకు వివాహం కాకపోయినా సరే నీవు గర్భాన్ని ధరిస్తావు, పవిత్రాత్మ వలన గర్భాన్ని ధరిస్తావు, ఒక కుమారుని కంటావు, అతడు దేవుని కుమారుడు అని చెప్పినప్పుడు ఆమెకు ఏమీ అర్థం కాల. నేను పురుషుని ఎరుగును కదా, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి ప్రశ్నించింది. సాధ్యాసాధ్యాలు అది దేవునికి వదిలిపెట్టాయి. సాధ్యమా అసాధ్యమా అన్న విషయము దేవునికి విడిచిపెట్టు. సమస్తము దేవునికి సాధ్యమే కనుక దేవుడు చూసుకుంటాడు అని ఆ దూత చెప్పినప్పుడు ఆ మరియ తల్లి ఆ దూత మాట వింది, విధేయించింది, ఆ మాటకు కట్టుబడి జీవించింది. ఈ క్రొత్త సంవత్సరంలో కూడా ఏమి జరగబోతుందా, ఎలా జరగబోతుందా, ఇది సాధ్యమా ఇది అసాధ్యమా అన్న విషయాలు దేవునికి విడిచిపెడదాం. మన సృష్టించిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, మన కొరకు ఈ భూలోకి వచ్చిన దేవుడికి సమస్తము సాధ్యమే కనుక ఆయన మాటను విందాం, ఆయన మాటను విధేయిద్దాం, ఆయన మాటకు కట్టుబడి ఈ క్రొత్త సంవత్సరం అంతా మనం జీవిద్దాం. నెంబర్ 5, ఈ క్రొత్త సంవత్సరంలో మనము దేవుని మాటను మన మనస్సులో పదిలపరచుకుని ఆ మాటను మననము చేస్తూ జీవించాలి. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో మరియ తల్లి యేసు ప్రభు గూర్చి విన్నటువంటి ప్రతి మాటను, చెప్పినటువంటి ప్రతి మాటను తన హృదిలో దాచుకుంది, తన మనస్సులో మననము చేసింది, ధ్యానం చేసింది. ఈ క్రొత్త సంవత్సరంలో క్రైస్తవులమైనటువంటి మనమందరం కూడా దేవుని మాటను మన గుండెల్లో దాచుకోవాలి. దేవుని మాటను మన మనసులో నిత్యము కూడా ధ్యానం చేయాలి, మననము చేయాలి. అలా చేస్తే మరియ తల్లి గర్భము ఏ విధంగా అయితే దివ్యత్వముతో ఫలించిందో, ఈ క్రొత్త సంవత్సరములో మన జీవితాలు కూడా, మన కుటుంబాలు కూడా అలాగే ఫలిస్తాయి. కనుక ప్రభుని మాటను, వాక్కును మన గుండెల్లో దాచుకుందాం. ఆ వాక్కును నిత్యము ధ్యానించుదాం. నెంబర్ 6, మరియ తల్లిలాగా మనము కూడా ఈ క్రొత్త సంవత్సరం అంతా యేసుక్రీస్తు ప్రభుని మన గుండెల్లో, మన జీవితములో మోద్దాం. మరియ తల్లి యేసుక్రీస్తు ప్రభుని తన గుండెల్లో మోసింది, తన గర్భాన మోసింది. ఫలితంగా ఆమె గర్భము దేవుని కుమారునితో ఫలించింది. క్రొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మనం కూడా ఈ నూతన సంవత్సరం అంతా యేసు ప్రభుని మన గుండెల్లో మోద్దాం, మన జీవితంలో మోద్దాం. ఫలితంగా మన జీవితాలు కూడా ఫలిస్తాయి, దేవుని దీవెనతో ఫలిస్తాయి, శాంతి సమాధానాలతో ఫలిస్తాయి, ఆనంద సంతోషాలతో ఫలిస్తాయి. కనుక మన అనుదిన జీవితంలో ఈ క్రొత్త సంవత్సరం అంతా కూడా యేసు ప్రభుని మన గుండెల్లో, మన జీవితంలో మోద్దాం. మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ ప్రభువు ఈ క్రొత్త సంవత్సరం అంతా మిమ్మలను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.